యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనగా ప్రసాదించుము. మా ప్రేక్షకులను ఆశీర్వదించండి. ఈ మాసము అంతమునకు యేసే పరిష్కారమునకు కావలసిన ఆర్థిక సహాయమును అనుగ్రహించుము. ఘనత, మహిమ, ప్రభావములను మీరు పొందుము. మా రక్షకుడైన యేసయ్య నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం తొంభై నాలుగవ సంకీర్తన పదమూడవ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. గత రాత్రి యెహోవా ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించిన వ్యక్తి ధన్యుడు, నీవు శిక్షించిన వాడు ధన్యుడు అని చదువుకున్నాం. పదమూడవ వచనం ప్రారంభం. భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగ చేయుదువు. వారికి నెమ్మది కలుగ చేయుదువు. అవగాహన, అండర్స్టాండింగ్. దేవుని గూర్చిన అవగాహన భక్తుడు కలిగి మాట్లాడుతున్నాడు. మీరు దేవుని గూర్చి ఏమి స్టేట్మెంట్ ఇస్తున్నారు? కీర్తనాకారుడు ఇరవై మూడవ సంకీర్తనలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. యెహోవాను గూర్చి ఒక స్టేట్మెంట్ ఏమిటంటే నా కాపరి. అదే అవగాహన, అండర్స్టాండింగ్ అన్నాం. ఇక్కడ భక్తుని అవగాహన ఏమిటంటే భక్తిహీనులకు గుంట తవ్వబడు వరకు. ఏమర్థమవుతుంది అంటే భక్తిహీనుల యొక్క ఫిజికల్ డెత్ సంభవించే వరకు నీతిమంతుల కష్ట దినాలను పోగొట్టి వారికి నెమ్మదిని కలుగ చేస్తాం.
కాంట్రా క్యారెక్టర్స్, భక్తిహీనులు, నీతిమంతులు. నీతిమంతునికి కష్టాలు అనేకం, బాధలు అనేకం, శ్రమలు అనేకం. వాటి నుంచి దేవుడు విడిపించి నెమ్మదిని కలుగ చేస్తాడు. భక్తిహీనులకి బాధలు లేవు, శ్రమలు లేవు, ఆటంకాలు లేవు. కానీ భక్తిహీనుడు గోతికి దిగిపోతాడు, గుంట త్రవ్వబడుతుంది. చూడండి, ఎవరైనా చనిపోయి వారి యొక్క వివరం బరియల్ గ్రౌండ్కి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఏమని అడుగుతారో తెలుసా? పలానా ఆయన చనిపోయారు, గొయ్యి తవ్వండి, ఒక గోతిని తవ్వండి అని అడగటానికి వస్తారు. Physical death of an unbeliever, ఒక అవిశ్వాసి యొక్క భౌతిక మరణం అతని యొక్క జీవితంలో అదంతం, అతడు పాతాళ వశం అవుతాడు. కానీ నీతిమంతునికి కష్టాలు అనేకం ఏర్పడతాయి. వాటన్నింటినీ కూడా దేవుడు పోగొడతాడు, వారికి నెమ్మదినిస్తాడు. ఇది కూడా ఫిజికల్ డెత్. నీతిమంతునికి కష్ట దినాలను పోగొట్టాడు అంటే దినములను తీసేశాడు, వారికి నెమ్మదినిస్తాడు. హెబ్రీ పత్రికలో విశ్వాసులకు నిలిచి ఉన్నటువంటి విశ్రాంతిని గూర్చి రాయబడినటువంటి మాట మనం అందరం ఎరుగుదాం. హెబ్రీ పత్రికలో చాలా తేటగా వ్రాస్తూ విశ్వాసము ఉంచినటువంటి వారికి విశ్రాంతి నిలిచి ఉన్నది అన్నాడు. హెబ్రీ నాలుగు తొమ్మిది, కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది, ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించువాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించును విశ్రమించును. అర్థమవుతుందా? తన కార్యములను ముగించి విశ్రమించును. కష్ట దినములు పోగొట్టబడతాయి, నెమ్మది ఇవ్వబడుతుంది. పౌలు గారు తిమోతిని ఉద్దేశించి రాసినటువంటి మాట, నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని, కడముట్టించి తిని, నా కొరకు జీవ కిరీటము ఉంచబడి ఉన్నది. విశ్వాసి యొక్క పరుగు భూమి మీద మరణ పర్యంతము.
మంచి పోరాటము, మంచి పోరాటము పోరాడి తిని అన్నప్పుడు పోరాటాన్ని మంచిగా పోరాడాను అని అర్థం. నా ఎదుట ఉన్న పోరాటం విశ్వాసిగా బ్రతుకుట కొరకైన పోరాటం, చాలా మంచిగా పోరాడాను, రాజీ లేని విధంలో పోరాడాను. కనుక దాని అర్థం ఏమిటంటే, నేను మరణానికి వెళ్ళినా నాకు విశ్రాంతి నిలిచింది, నాకు తీర్పు లేదు, నేను ఒక బహుమానం అందుకోవటం కొరకు నిద్రించబోతున్నాను. నీతిమంతులు భూమి మీద మరణిస్తారు, అవినీతిమంతులు మరణిస్తారు. అవినీతిమంతులు పాతాళ వశం అవుతారు, నీతిమంతులు విశ్రాంతిలో ప్రవేశిస్తారు. ఇది జరగబోయేటువంటి విషయం. ఎవరి జీవితంలోనైనా సరే శారీరక మరణము అనేది భూమి మీద వారి జీవితం తాత్కాలిక ముగింపుకు వస్తుంది. కనుక మనం పునరుత్థానంలో పాలుభాగస్తులం అవుతామా? ఆ నిరీక్షణను బట్టే మన భవితవ్యం ఆధారపడి ఉంటుంది. భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినాలు పోగొట్టి వారికి నెమ్మది కలుగజేస్తావు. భక్తిహీనులకు దేవుడు గుంట తవ్వబడు వరకు అన్నప్పుడు వారి అంతము వచ్చు వరకు నీతిమంతులను కాపాడేటువంటి దేవుడు నీవే నాయనా అని మొరపెట్టుకుంటున్నాడు. ఇది అతని అవగాహన. మనం దేవుని గురించి ఏమనుకుంటున్నాం? ఆయనను గురించి మన అభిప్రాయాలు ఏమిటి? ఆయన తలంపులు ఎట్లుంటాయని మన అభిప్రాయం. మన అభిప్రాయాలను బట్టే మన హృదయంలో ఆనందం ఆధారపడి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. యెహోవా తన ప్రజలను ఎడబాసేవాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కానే కాడు. ఎడబాయువాడు కాడు, విడనాడువాడు కాడు. చూడండి, తల్లి తండ్రి తమ బిడ్డలను కొన్ని సందర్భాల్లో విడిచిపెట్టేస్తారు. బిడ్డలు కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులను వదిలిపెట్టేస్తారు. ఉపాధ్యాయులను విద్యార్థులు, విద్యార్థులను ఉపాధ్యాయులు వదిలేస్తారు. కానీ దేవుడు తన బిడ్డలను విడవడు. దేవుడు తన బిడ్డలకు తోడుగా ఉండుట పరిస్థితులను బట్టి కాదు. ఒక భర్త తన భార్యను ప్రేమించినంత కాలమే విడవ విడవక ఉంటాడు. ఆమెపై ద్వేషం, కోపం పెంచుకుంటే విడిచేస్తాడు. ఒక భార్య భర్తను ప్రేమించినంత కాలమే కలిసి ఉంటుంది, ద్వేషిస్తే విడిపోతుంది.
కానీ దేవుడు అట్లా కాదు. దేవుడు ప్రేమ అగాపే ప్రేమ, ఆయనది విడిచే ప్రేమ కాదు. పాపిని ప్రేమించి పాపాన్ని ద్వేషించిన ప్రేమ అది. నేను మనవి చేస్తున్నాను, మన జీవితాల్లో దేవుడు ప్రేమ కృమ్మరింపుకే ప్రాధాన్యతనిచ్చాడు. ప్రజలను ఎడబాసేవాడు కాడు, తన స్వాస్థ్యాన్ని విడనాడేవాడు కాడు. నీతిని స్థాపించుటకై న్యాయపు తీర్పు జరుగుతుంది, యథార్థ హృదయులందరూ దానిని అనుసరించెదరు. నీతిని స్థాపించటానికి న్యాయపు తీర్పు జరగబోతోంది. ఇది ప్రతి వారి యొక్క జీవితంలో సంభవించే సంభవమే. కొన్ని జీవితాలు మీరు పరిశీలన చేస్తే దేవుడే ఇతనికి తీర్పు తీర్చాడా అని అనిపిస్తుంది. అట్లాంటి సందర్భాలు కనపడుతుంటాయి. నీతిని స్థాపించాలి అనగా న్యాయపు తీర్పు జరగాలి. యేసుక్రీస్తు ప్రభువు దేవుని యొక్క నీతిని స్థాపించటానికి దేవుని యొక్క న్యాయపు తీర్పుగా సిలువను అనుభవించాల్సి వచ్చింది. అందుకే నీతి సుసాధ్యమయ్యింది. దుష్టుల మీదకి నా పక్షమున ఎవడు లేస్తాడు? దోషము చేయువారికి విరోధంగా నా పక్షాన ఎవడు నిలుస్తాడు? ఈ ప్రశ్న మనందరినీ వేధించేదే. నాకు తోడెవరుంటారు? నా పట్ల ఎవరు శ్రద్ధ తీసుకుంటారు? నా పట్ల ఎవరు మాట్లాడతారు? నా పక్షంగా ఎవరు వ్యాజ్యమాడతారు? నేను అల్పుడును కదా. దుష్టులు నా మీదకు లేచినప్పుడు నాకు దిక్కెవరు? ఈ ప్రశ్నకు జవాబు దేవుడు. నాకు విరోధముగా ప్రజలు లేచినప్పుడు నా పక్షంగా నిలబడేవాడు దేవుడు. ఎవడు ఎవడు అనే ప్రశ్నకు దేవుడు దేవుడు అనేదే జవాబు. పదిహేడవ వచనం, యెహోవా నాకు సహాయము చేసి ఉండని ఎడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు నివసించి ఉండెడిది. యెహోవా నాకు సహాయము చేసి ఉండని ఎడల. ఈ దినం కూడా నేను ఒక సహోదరుడితో మాట్లాడుతూ చెప్పాను, దేవుడు సహాయం చేతే మనం బతుకున్నామని. మన జీవితంలో ఎన్ని ఆపదలు, ఎన్ని అనారోగ్యాలు, ఎన్ని ప్రమాదాలు, ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు వచ్చి ఉంటాయి. వాటిల్లో ఇంకా సజీవంగా ఉన్నాము అని అంటే కారణం మన దేవుడు సహాయము చేయుటే.
ఈ మాట బైబిల్లో యాకోబు తన భార్యలతో మాట్లాడుతున్నప్పుడు, మీ తండ్రి నా జీతం పది మార్లు మార్చాడు, నన్ను నాశనం చేయాలనుకున్నాడు, కానీ నా దేవుడు నాకు తోడుగా ఉండటం వల్ల నేను బ్రతికాను. దావీదు కూడా అన్నాడు, బాషాను వృషభాల వలె వాళ్ళు నా మీదకి వచ్చారు, దేవుడు నాకు తోడై ఉండకపోతే ఎప్పుడూ చనిపోయేవాడిని అన్నాడు. కనుక మనకు భూమి మీద మనకు దేవుడు తోడుగా ఉన్నాడు. మీలో ఎంతమందికి ఈ సత్యం తెలుసు? నీ ప్రాణాన్ని కాపాడటానికి నీ ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. నాకు సహాయం చేసి ఉండకపోతే నేను మౌనములో నివసించి ఉండేవాడిని అన్నాడు. దేవుడు ఆదుకోకపోతే, దేవుడు సహాయకుడిగా నిలబడకపోతే ఏ పని పూర్తి చేయగలుగుతాం మనం? మన డబ్బు అక్కరకు రాదు, మన వెండి బంగారాలు అక్కరకు రావు. ఆయనే మనకు తోడుగా ఉండి నడిపించగలిగిన వాడు. ఆయన తోడు లేనిదే మనం మన ఉనికి లేని వారం అవుతాం. నా కాలు జారెను అని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచు ఉన్నది. కాలు జారటం ఏమిటి? కాలు జారినది అనేది అకస్మాత్తు సంఘటన, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్. ఈ కాలు జారిన అనుభవంలోకి వెళ్ళిపోయాను, నా పని అయిపోయింది, నేను పడిపోయాను అని అనుకున్నప్పుడట యెహోవా కృప అతన్ని బలపరిచిందట. యెహోవా కృప అతనిని బలపరిచింది. వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, దేవుని కృప నీకు బలాన్ని ఇస్తుంది, నిన్ను గమ్యానికి చేరుస్తుంది, నీకు కావలసినటువంటి ఆధిపత్యాన్ని ఇస్తుంది. నా కాలు జారినని అనుకొనగా, ఊరికి ఎందుకు అనుకుంటాడు? జారినప్పుడే అనుకుంటాడు. నేను పడిపోతాను, పడిపోయాను, నేను నిలబడలేను అనుకున్నా ఆయన బలపరిచి నిలబెడతాడు. ఇది కదా కృప అర్థం. నా వ్యక్తిగత జీవితం సాధించుకునేట్లయితే నేను రక్షణ పొందలేను. నేను రక్షించబడటానికి నాలో మంచి లేదు. నేను దేవుని చేత అంగీకరించబడటానికి యోగ్యుడను కాను. అలాగే ఏ మానవుడు కూడా. అర్థమవుతుందా? కాబట్టి మనలను కృపచేత ఆదుకున్నాడే తప్ప మన యందు ఏ మంచి ఉందని కాదు. యెహోవా నీ కృప నన్ను బలపరుస్తోంది అన్నాడు. కృప బలపరచాలి. మనం మనుషుల బలం కోరుకుంటాం, మనం మన బలాలు పెంచుకోవాలనుకుంటాం. అవి చీమ తలంపులు.
చీమ తలంపులు అంటే అంత చిన్న చిన్నవి అని నా ఉద్దేశం. అవి బలహీనమైన తలంపులు. దేవుని బిడ్డలు దేవుని చేత బలం పొందాలే తప్ప ధనం చేతో, కులం చేతో, ప్రజా బలం చేతో మనం ధనం మనం బలం పొందకూడదు. మన బలము యెహోవాయే, మన బలము యేసుక్రీస్తే, మన బలం పరిశుద్ధాత్మ దేవుడే. మన బలం మన క్యారెక్టరే అవ్వాలి. నీ స్ట్రెంగ్త్ నీ క్యారెక్టర్ కావాలి. అలా కావాలి అంటే నీవు కృపను నొందిన వాడుగా ఉండాలి. నీ గొప్ప ఆదరణ నా అంతరంగమందు విచారములు హెచ్చగా నా ప్రాణమునకు నెమ్మది కలుగజేస్తోంది. అంతరంగమున విచారములు హెచ్చి హెచ్చించబడుతున్నాయి. ఎక్కడ విచారం? బాహ్యాన కాదు, అంతరంగాన విచారం. మనస్సులో విచారం, మనస్సులో దిగులు, మనస్సులో ఓటమి భావన, మనస్సులో ఒంటరితనం, మనస్సున మనము సాధించలేకపోయామనే తపన. ఈ స్థితిగతులలో మనకు గొప్ప ఆదరణ, ప్రాణానికి నెమ్మది దేవుడు కలుగజేస్తున్నాడు. చూడండి, నీ గొప్ప ఆదరణ అన్నాడు దేవుణ్ణి. దేవుడు ఎంత ప్రేమతో ఆదుకుంటున్నాడండి. గొప్ప ఆదరణ ఇస్తున్నాడు, గొప్ప ఆదరణ. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఉట్టి ఆదరణ కాదు, గొప్ప ఆదరణ పొందిన వారంగా ఉండబోతున్నా ఉంటున్నాం. మన జీవితాల్లో ఆయనతో సంబంధం కలిగి ఉన్నప్పుడు అంతరంగం ఎంత విచారాలు హెచ్చేటట్లు చేసినా ఆదరణ చేత, గొప్ప ఆదరణ చేత ఆయన మనలను నెమ్మదిలోనికి నడిపిస్తూ ఉన్నాడు. అందుకే ఇరవై మూడో కీర్తనలు అన్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నన్ను నడిపిస్తున్నాడు అన్నాడు. శాంతికరమైన జలాలు ఎక్కడున్నాయి? పాలస్తీనాలో మొసళ్లతో కూడిన జలాలే ఉన్నాయి. కానీ గొర్రె నీరు తాగుటకు వస్తే మొసలి తినేస్తుంది. కానీ కాపరి మొసళ్లను లేని స్థలాన నీటిని త్రాగుటకు గొర్రెను దించుతాడు. ఏమర్థం అవుతుంది? అది కాపరి యొక్క గొప్పతనం, కాపరి యొక్క ప్రేమ, కాపరి యొక్క పోషణ.
గొప్ప ఆదరణ ప్రాణానికి నెమ్మదినిస్తుంది. అంతరంగములోని విచారములు ప్రాణమునకు దిగులునిస్తే దేవుడిచ్చు ఆదరణ వాక్యము ప్రాణమునకు నెమ్మదిని ఇస్తుంది. బైబిల్లో నీ జీవిత కాలములో కలిగే సమస్యలకన్నింటికీ తగినటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నటువంటి చరిత్రలు కనిపిస్తాయి. అటువంటప్పుడు వాటిని ధ్యానిస్తుండగా దేవుడు వారికి ఇచ్చినటువంటి గొప్ప పరిష్కారాలు మన జీవితంలో కూడా ఇస్తాడని మనం నమ్మాలి. కట్టడ వలన కీడు కల్పించు దుష్టుల పరిపాలనలో నీకు పొందుగలుగున? దుష్టులు నీతిమంతుల ప్రాణము తీయుటకై వారి మీద పడుదురు, దుష్టులని నిర్దోషులకు మరణం విధించుదురు. యెహోవా నాకు ఎత్తైన కోట, నా దేవుడు నాకు ఆశ్రయదుర్గము. ఇది వండర్ఫుల్ వర్డ్ అండి. యెహోవా నాకు ఎత్తైన కోట, నా దేవుడు నాకు ఆశ్రయదుర్గము. ఎలా ఉంది మీ మనసుకు ఈ మాట? యెహోవా నా ఎత్తైన కోట. కోట అంటేనే చుట్టూత ఉన్న ప్రాకారం బలమైనటువంటిది. కానీ నా ఎత్తైన కోట అని చెబుతున్నాడు. అంటే శత్రువు లోనికి జొరబడలేనటువంటి ఆదుకునే సహాయకుడు మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, నన్ను ముట్టి మిమ్మల్ని ముట్టిన వాడు నా కనుగుడ్డు ముట్టినట్టు అన్నాడు. కనుక గాడ్ will irritate. మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా చేస్తే దేవుని కోపం వస్తుంది. మోషేను అహరోను మిరియాములు దూషిస్తే దేవుని కోపం వచ్చింది. దేవుని పిల్లలపై ఎవరు లేచినా వారికి శిక్ష తప్పదు. దేవుడు తన పిల్లల పక్షాన నిలిచేటువంటి దేవుడు. ఆయన ఆశ్రయదుర్గంగా ఉండేటువంటి వాడు. ఆయన వారి దోషం వారి మీదకి రప్పిస్తాడు, వారి చెడుతనాన్ని బట్టి వారిని సంహరిస్తాడు. మన దేవుడైన యెహోవా వారిని సంహరిస్తాడు. చూడండి, మన దేవుడు అని చెప్పుకున్నాడు. దేవుడైన యెహోవా, యెహోవాయే దేవుడు అంటూ అన్నాడు. మన దేవుడైన యెహోవా వారిని సంహరిస్తాడు. మన దేవుడు ఏమిటి? అవును, పర్సనల్గా దేవుణ్ణి గుర్తెరుగుతున్నాడు. చూడండి, ఒక స్త్రీని మీరు ఏవైనా ప్రశ్నలు అడుగుతున్నప్పుడు ఆమె చెప్పే ధీమాగా చెప్పే జవాబుల్లో తన భర్తను స్మరణకు తెచ్చుకొని, నా భర్త చూసుకుంటాడు, నా భర్త కాపాడుతాడు, నా భర్త ఆదుకుంటాడు, నా భర్త పోషిస్తాడు, నా భర్త బిడ్డలను సంరక్షిస్తాడని ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్లో మాట్లాడుతుంది.
అలాగే చిన్నపిల్లలను కదిపి చూడండి, మా డాడీ ఇది చేస్తారు అని ఒక కాన్ఫిడెంట్గా ఉంటాడు, చాలా స్థిర నిశ్చయతతో ఉంటాడు. భక్తుడు కూడా దేవుని పట్ల స్థిర నిశ్చయతతో ఉండాలి. ఏమిటట? మన దేవుడైన యెహోవా వాళ్ళని సంహరిస్తాడు, వారిని రప్పిస్తాడు, వారిని నాశనం చేస్తాడు, వారికి మరణం విధిస్తాడు, వారికి నెమ్మది లేకుండా చేస్తాడు. మనకైతే నెమ్మది, వారికైతే నెమ్మది లేదు. లూకా సువార్త పదహారులో ధనవంతుడు యాతన పడుతున్నాడు. నీవైతే ఇక్కడ యాతన పడుతున్నావు, అతడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు అన్నాడు. లాజరు నెమ్మది పొందుతున్నాడు, ధనవంతుడు యాతన పడుతున్నాడు. పేద లాజరు నెమ్మది పొందుతుంటే ధనికుడైనటువంటి ధనవంతుడు యాతన పడుతున్నాడు. కనుక జీవితం అంటే భూమి మీదే అనుకుంటున్నారా? మరణానంతరం కూడాను మనం జీవిస్తూనే ఉంటాం. మన ఆత్మకు ఆదామునందు మరణము అనగా జీవాన్ని కోల్పోయింది. యేసుక్రీస్తునందు జీవాన్ని పొందుకున్నాం. మన శరీరానికి మరణం ఉంది, అది తాత్కాలికం. కనుక మనం మరణించినప్పుడు మన ఆత్మస్థితి ఏమిటి అనేది తెలుసుకోవాలి. నువ్వు నీవు పాపములోనే నిలిచుండి మరణిస్తావా, పాపాన్ని విడిచి బయటకు వస్తావా? ఇది నువ్వు ఆలోచించాల్సిన ప్రశ్న. చూడండి, ఇరవై మూడవ వచనంలో మన దేవుడైన యెహోవా దుష్టులైన వారిని సంహరిస్తాడు అన్నాడు. మరి నీవే దుష్టుడుగా మారితే నీకు కూడా అదే అప్లై అవుతుంది. కనుక మనము నీతిని ఆశ్రయించు వారముగా జీవించాలి. లోకాన్ని ఆశ్రయించినట్లు కాదు, ప్రభువును ఆశ్రయించి మనం జీవించాలి. ఈ రాత్రి తొంభై నాలుగవ సంకీర్తన ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. తొంభై నాలుగవ సంకీర్తన మనం మూడు దినాలు ధ్యానం చేశాం. తొంభై ఐదవ సంకీర్తన మనకు పదకొండు వచనాలు రాయబడింది. పై వచనంలో, పై అధ్యాయంలో అంటే తొంభై నాలుగులో తన ఫెయిల్యూర్ను గురించి, దుఃఖం గురించి మాట్లాడిన అతడు తొంభై ఐదవ సంకీర్తనకు వచ్చేటప్పటికి రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేద్దాం, రండి ఒక పిలుపునిస్తున్నాడు. రండి అంటున్నాడు, మన యెహోవా అంటున్నాడు, మన దేవుడు అన్నాడు. ఇక్కడ రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేద్దాం, మన రక్షణ దుర్గాన్ని బట్టి సంతోషగానం చేద్దాం. మన రక్షణ దుర్గము.
మళ్ళీ పర్సనల్గా మాట్లాడుతున్నాడు. మన దుర్గం, మన రక్షణ దుర్గం, మన కేడెం, మన ప్రభువు, మన రక్షకుడు, మన కాపరి. ఆయనను గురించి మనం ఉత్సాహధ్వని చేయటానికి కూడుకుందాం రండి అని పిలుస్తున్నాడు. ఎంత మార్పు వచ్చింది! ప్రతీకారం చేయి దేవా, ప్రతీకారం చేయి దేవా అని తొంభై నాలుగో కీర్తన ప్రారంభించిన కీర్తనాకారుడు రండి స్తుతిద్దామని చెప్పి తొంభై ఐదవ సంకీర్తనలో ఉత్సాహధ్వని చేద్దాం, సంతోషగానం చేద్దాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం, కీర్తనలు పాడదాం, దేవుని పేరిట సంతోష గానం చేద్దాం, రండి రండి అని పిలుస్తున్నాడు. ఎంత మార్పు! దేవుణ్ణి ప్రతీకారం తీర్చుకోమనే ఆ గొంతే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామని చెప్పటానికి కారణం మన శత్రువులను సంహరించే దేవుడున్నాడని తన నిజ జీవితంలో గుర్తెరగటం. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని నేను ముగిస్తూ చెబుతున్నాను. మీ వ్యక్తిగత జీవితాల్లో యేసుక్రీస్తు నామమునందు విశ్వాసముంచండి. మీ ప్రధాన శత్రువైన అపవాది, మీ పాపము మిమ్మల్ని నిత్య నరకాగ్నిగుండానికి వెళ్లకుండా చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నరావతారి లోకానికి వచ్చిన దేవుని వాక్యము, దేవుని కుమారుడు కనుక దేవుని కుమారుని ద్వారా అనుగ్రహించబడిన ఉచిత పాప క్షమాపణ విశ్వాసం ఉంచిన వారందరికీ కూడా అనుగ్రహించబడుతోంది. దేవుని స్తుతించడానికి రండి, పాపాన్ని విడిచి రండి, అది పిలుపు. మీ వ్యక్తిగత జీవితంలో పాపమును విడిచి రండి అని పిలుపును దేవుని వాక్యం ఇస్తోంది. ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు ఎవరు లేరు. నిబంధన ఛానల్లో తొమ్మిదిన్నర నుండి పది గంటల వరకు ప్రత్యేక వర్తమానాలు ప్రసారం అవుతున్నాయి. అలాగే ఉదయం ఆరు నుండి ఆరున్నర గంటల వరకు యేసే పరిష్కారం ఆదికాండం మొదలుపెట్టి వచ్చిన ధ్యానాలు జూలై ఒకటవ తారీఖు నుండి ప్రసారం కాబోతున్నాయి. అలాగే యేసే పరిష్కారం సువార్థీకరణతో పాటు క్లాప్స్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు ప్రారంభించాం. వాటి కొరకు ప్రార్థించండి. జూలై ఒకటి డాక్టర్స్ డే సందర్భంగా కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశాం. కనుక రక్తదానం అన్ని దానాల కంటే గొప్పది కనుక ప్రేక్షకుల్లో ఆసక్తి ఉన్నవారు నన్ను సంప్రదించండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ముగించుకుందాం.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకుంటే మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు.
ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఎపిసోడ్ సహకారులు గత మూడు నాలుగు దినాలుగా లేరు ప్రభు, పంపించండి నాయన. మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటున్నా. మీ హస్తము మాపై ఉంచండి, మీ దీవెన మాకు అనుగ్రహించండి. మా జ్ఞానం చేత అభివృద్ధి రాదు, మా తెలివితేటల చేత కార్యాలు సాధించుకోలేము. మీ కృపచేతనే మాకు సాధ్యం. ఈ విశ్వాసం మాలో స్థిరపరచండి. యేసు నామమున వేడుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.